VKR voice ఇదే నిజం. ఈ బాల్క సుమన్ అనే ఒక బానిస, బాల్క సుమన్ అనే ఒక బానిస నిజంగా Sc ల ఇజ్జత్ తీస్తున్నాడు. మొదటి నుంచి ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం చేసిన తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ దగ్గర తీసి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండో అప్పటి నుంచి వాళ్లకు బానిసై వాళ్ళ బొక్కలు నాకుతూ వాళ్ళ కాళ్ళు ఒత్తుతూ రకరకాల చెత్త పనులు చేసుకుంటా ఈ తెలంగాణలో కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి Sc ల ఇజ్జత్ తీసేస్తున్నాడు. ఎందుకంటే Sc లు అంటే గిట్లనేనా, గింత బానిసలా, గింత బానిస బతుకు బతుకుతారా Sc లు అనేటట్లు బాల్క సుమన్ అనేటటువంటి ఒక వేస్ట్ ఫెలో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి ఇలా రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని చెప్పుతోని కొడతా అని చెప్పేసి అనడము ఇది ఎంతవరకు తెలంగాణ సమాజము, తెలంగాణ ప్రజానీకము ఎంతవరకు దీన్ని యాక్సెప్ట్ చేస్తారు? వాళ్ళు ఇంకా వాళ్లకు ఓడగొట్టిన వాళ్ళ అహంకారం ఇంకా ఇంకా నెత్తి మీదనే ఉన్నది. ఆ అహంకారంతో ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో ఒక ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలా చెప్పు చూపెట్టి చెప్పుతో కొడతా అని చెప్పేసి అనడము ఇది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా వాణ్ణి వెంటనే అరెస్ట్ చేసి బొక్కలేసి వాడిని బొక్కలు ఇరగొట్టాలా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఏమి కాదు, వాడొక వెధవన్నర వెధవ. ఆ వెధవ ఇవాళ సమాజము తలదించుకునే విధంగా వాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నాడు. విపరీతమైనటువంటి అహంకారంతో వాడు బతుకుతూ ఉన్నాడు. కాబట్టి ఆ అహంకారికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. వీరికి ఒక్కొనికి బుద్ధి చెప్తే మిగతా వాళ్ళందరికీ బుద్ధి వస్తుంది. లేకపోతే రెచ్చిపోతూ ఉన్నారు. ఇవాళ రెచ్చగొట్టి ఈ రాష్ట్రంలో రెచ్చగొట్టి కంప్లీట్గా అలజడి సృష్టించి తన్నుకునేటట్లు చేయడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే వాడిని అరెస్ట్ చేసి బొక్కలేసి వాడిని బయటకు రాకుండా వాడి ఉన్నటువంటి ఎంత అక్రమంగా సంపాదించుకున్నాడో, ఎన్ని దగాకోరు పనులు చేసిండో ఎన్ని భూములు అమ్ముకున్నాడో, ఎన్ని కోట్లు సంపాదించుకున్నాడో వాడిది మొత్తం చిట్టా తీసి బొక్కలేసి వాడిని బయటకు రాకుండా చేయవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. చాలా బాధాకరం, సిగ్గుపడుతుంది కులం, సిగ్గుపడుతుంది. ఇసుంటి కులమేనా, ఈ కులాలన్నీ గిట్లనేనా అనేటటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. వాళ్ళ సంకనాక్కుంటా, దొరల సంకనాక్కుంటా, దొరల దగ్గర ఉండి ఎవడికి లేని నీకెందుకురా పిచ్చి నా కొడుక. ఒళ్ళు నీకు బాగా మస్తికొచ్చి ఒళ్ళు బాగా నీకు ఎక్కువైపోయి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నేను ఏ పార్టీకి సంబంధించినోడిని కాదు, కుల విజ్ఞప్తి తీసేస్తున్నావు నువ్వు, పాపాత్ముడివి. ఏ విద్యార్థులకు నీ గురువు అయినటువంటి రమణన్నకు కూడా మోసం చేసినటువంటి మోసకారివి నువ్వు. ఇంకా సిగ్గు శరం ఉండాల, మోసం చేసుకుంటే పైకి వచ్చినోడివి నువ్వు. మీ రూమ్కు రాలేదా నేను? నిన్ను చూడలేదా? నీ బతుకు చూడలేదా? ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి రమణన్నను కూడా నువ్వు మోసం చేసినోడివి. టీఆర్ఎస్విని ఆయన నిర్మాణం చేసిండు. నువ్వు ఇవాళ ఎమ్మెల్యే ఎంపీగా అయ్యి ఓడిపోవడానికి మొత్తం నువ్వు యాక్చువల్లీ నువ్వు ఎమ్మెల్యే ఎంపీగా కావడానికి కేవలం రమణన్ననే. అలాంటి కూడా మోసం చేసిన మోసకారివి నువ్వు. నీకు ఆ హక్కు లేదు. అందుకే తెలంగాణ ప్రజలు నీ చెన్నూరు నియోజకవర్గ ప్రజలు నిన్ను బొందబెట్టేసి ఓడగొట్టిర్రు. నీకు జీవితం లేకుండా చేస్తారు.